నమస్తే అండి. ఇప్పుడు మనము ఒక రైతుకు సంబంధించినటువంటి వ్యవసాయ మోటార్ వద్ద ఉన్నాం. ఇప్పుడు ఆ వ్యవసాయ ఆ రైతు యొక్క కంప్లైంట్ ఏంటంటే, ఇక్కడ ఐరన్ డబ్బా ఉన్నది, ఇది షాక్ కొడుతుందట. అందుకే దీన్ని తొలగించి మనం తీసుకొచ్చుకున్నటువంటి ఈ ప్లాస్టిక్ డబ్బాను పిడిచేయాలి. మనం ఇప్పుడు త్రీ ఫేస్ సంబంధించినటువంటి ఈ కరెంటు కాబట్టి మనం జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. మనం ఇప్పుడు లైవ్ లో కరెంట్ ఉంది. ఇప్పుడు ఈ డబ్బాకు షాక్ కొడుతుందట. మనం ఒకసారి ఈ డబ్బాను చెక్ చేసుకుందాం. మరి ఎక్కడ పోల్ నుంచి వెళ్ళి వచ్చే వైర్ అయితే దీనికి ఏదో ఒకడ లీక్ అయి ఉంటది. ఎలుకలు కూడా ఇందులో ఉన్నాయట. అసలే వర్షాకాలం కాబట్టి ఈ ఐరన్ డబ్బా, ఇట్లాంటి డబ్బాలు ఉండద్దు. రైతులందరికీ చెప్పేది ఒకటే, ఇలాంటి ఐరన్ డబ్బాలు ఉంటే తొలగించి ఈ ప్లాస్టిక్ డబ్బాను పిడియేసుకుంటే రైతులకు మంచి సేఫ్టీగా ఉంటుంది. కాబట్టి ఈ ఐరన్ డబ్బాను తొలగించి ఈ రోజు మనం ఈ ప్లాస్టిక్ డబ్బాను ఫిడి చేద్దాం. ఎట్లా ఫిడి చేస్తాడో చూద్దాం. ఫస్ట్ అచ్చుడితోటే మనము కరెంటు ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అది మనం ఎలక్ట్రీషియన్ కాబట్టి ఇలా ముందు జాగ్రత్తగా చెక్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రైతులు కంప్లైంట్ ఇచ్చిర్రు, ఆ డబ్బా షాక్ కొడుతుంది అని చెప్పిర్రు. మనం కాబట్టి ఈ డబ్బాను చెక్ చేసుకుంటే డబ్బాకు కరెంట్ వస్తుంది. ఎందుకు కరెంట్ వస్తుందంటే ఈ పోల్ నుంచి వచ్చే వైరు ఇక్కడ ఎలుకలు కొట్టినాయి, ఈ కింద ఎలుకలు కొట్టినాయి, ఎలుకలు కొట్టి ఈ డబ్బాకు కరెంట్ షాక్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ డబ్బాను తొలగించి మనం ఆ కొత్త డబ్బాను ఫిట్ చేసుకుందాం. జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇగో ఇక్కడ ఎలుకలు కొట్టినాయి మొత్తం. ఇగో ఇక్కడ కరెంట్ సప్లై అవుతుంది. ఈ ఎలుకలు, ఎలుక పిల్లలు చిన్నగా ఉన్నాయి. ఎలుకలు ఇలా ఎలుకలు ఉంటున్నాయి. డబ్బాకు హోల్స్ పెద్దగా ఉన్నది కాబట్టి ఎలుకలు ఇలా వచ్చి ఇలా పిల్లలు కూడా పెట్టుకున్నాయి. ఇప్పుడు మనం ఈ పిల్లలను జాగ్రత్త వీటిని ఏమనకుండా తీసుకొని పక్కకి పెట్టుకుందాం. వీటిని ఏమనద్దు, అవి పిల్లలు వచ్చి మళ్ళీ తీసుకెళ్ళి. అది పరిస్థితి చూడండి. ఈ డబ్బాకి ఇక్కడ కరెంట్ ఇక వైర్ అనేది ఇక్కడ టచ్ అవుతుంది. ఇక్కడ ఎలుకలు ఇందులో దూరి ఇక్కడ ఈ వైర్ను కట్ చేసినాయి కాబట్టి ఇక్కడ ఈ వైర్ అనేది ఈ డబ్బాకు టచ్ అయింది, అందుకే కరెంట్ సప్లై అవుతుంది. కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకో చేసుకోవాల్సి ఉంటుంది. తీసేయి ఇక నేను కట్ ఫీజులు తీసుకోవాలి. దీన్ని కూడా మళ్ళీ చూడండి, ఇట్లా కూడా ఎలుకలు కొడుతున్నాయి. రైతులు అనేటోళ్ళు ఖచ్చితంగా ఇది వర్షాకాలం కాబట్టి ఇలాంటి ఐరన్ డబ్బాలను ఎంత తొందరగా తొలగించుకుంటే అంత సేఫ్టీ రైతులకు. కాబట్టి ఇక చూడండి ఎలుకలు ఎట్లా కడి చేసినాయో. ఇది అసలే ఐరన్ డబ్బా, చిన్నగా టచ్ అయినా మనం ముట్టుకుంటే కరెంట్ షాక్ వస్తుంది. అసలే త్రీ ఫేజ్ కరెంట్ ఇది. మనం సిక్స్టీ త్రీ యాంప్స్ గల పీజులు తీసుకొచ్చుకున్నాం. నాకు కూడా కంపెనీకి సంబంధించినటువంటి మంచి బ్రాండెడ్ పీజులు ఇవైతే. డబ్బా కూడా చాలా బ్రాండెడ్ ఇది. ఇప్పుడు మనం వీటిని పీజులను ఫిట్ చేసుకుందాం.
ఇది స్టార్టరా, ఇది పీజులు, ఇది automatic switch. ఫీజుల నుండి స్టార్టర్లకి వైర్లు ఇద్దాం. ఇప్పుడు ఈ ఫీజులకి వెళ్ళి వచ్చే వైర్లు ఇవి మూడు. ఇప్పుడు ఈ స్విచ్లకి వెళ్ళి వచ్చే వైర్లు ఇంకో ఆర్ వైబి అన్ని. ఇది రిలే అంటారు దీన్ని. ఇది మధ్యలో ఉండేది హౌసింగ్ బోర్డు. ఇది టెన్ నెంబర్ ప్లేటు. ఏడు వైర్లు వస్తాయి స్విచ్కు, మూడేమో ఆర్వైబి, తర్వాత రెండు వైట్ ఉన్నాయి చూడు, ఇవి మ్యాగ్నెట్ కాకియాలి. ఇవి ఒకటి రిలే, ఇవి ఈ పక్క పంటి రిలేకి మీద ఇవ్వాలి. మొత్తానికి అయితే ఈ స్విచ్ automatic switch ఫీజులు స్టార్టర్ అనేది కనెక్షన్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గా మనం ఏంటంటే పోల్ నుంచి వచ్చే వైర్లు ఉంటాయి చూడు, ఆర్వైబి మూడు పేసులు, త్రీ పేసు ఇక్కడ వేయవలసి ఉంటుంది. ఇప్పుడు అసలైన టాస్క్ ఎలక్ట్రీషియన్ కు ఇక్కడే ఉంటది, ఎందుకంటే లైవ్ లో కరెంట్ ఉంటది కాబట్టి జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే స్టార్టరు, automatic switch, ఫీజులు అనేది ఫిట్టింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ చెక్కను మనం ఆ డబ్బాలకి వెళ్ళి తీసుకున్నప్పుడు మనకు అల్కగా ఉంటుంది కాబట్టి, కంఫర్ట్ ఉంటుంది కాబట్టి, అందుకే ఆ డబ్బాలకి వెళ్ళి తీసుకున్న తర్వాత ఫిట్ చేసుకున్న. కనబడుతుందా పవర్?
కింద గడ్డి పూసలకు అంటనే.
ఇట్లా లైవ్లో జాగ్రత్తగా చేసుకోవాలి. మొత్తానికి అయితే పోల్ నుంచి వచ్చినటువంటి త్రీ పేస్కు సంబంధించిన ఆర్వైబి వైర్లు కనెక్షన్ అనేది మనం ఫీజులల్లో చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇది టమ్మానికి కడదాం. ఇక ఇప్పుడు మనకు కరెంటు ఉన్నది కాబట్టి ఈ పోల్ నుంచి వచ్చినటువంటి త్రీ పీస్ వైర్కు మనం ఇట్లా లీడ్ తీసుకోవాలి జాగ్రత్తగా. ఇట్లా లీడ్ తీసుకొని ఇట్లా అంటకుండా లీడ్ తీసుకోవాలి. ఫీజులలో పెట్టుకోవాలి. ఇది మనం మోటార్కు పోయేటువంటి సప్లై. ఇది హౌసింగ్ బోర్డుకి ఇవ్వాలి. మోటార్కు వెళ్ళే సప్లై ఇది ఆర్వైబి. ఇది హౌసింగ్ బోర్డుకు మధ్యలో ఉంటుంది హౌసింగ్ బోర్డు, దీనికి ఇచ్చేయాలి. ఓకే, ఇప్పుడు మనం మోటార్ రన్ చేద్దాం. ఉల్టా అయితే మనం సీదా చేసుకోవాలి. ఇప్పుడు మనం automatic switch ఉల్టా అయింది కాబట్టి పీజులు చేసుకొని మనం ఇవి చేంజ్ చేసుకోవాలి. ఆర్బై ఉంటాయి చూడు, చిన్నవి ఇవి, రెడ్ వైరును ఎల్లో ఏదో ఒకటి చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుందాం. చేంజ్ చేసిన ఇప్పుడు పీజులు పెట్టి చూద్దాం. ఇప్పుడు ఓకే, ఇట్లా రెండు లైట్లు వెలిగిందంటే సెట్ అయినట్టే. ఇక ఇప్పుడు ఒకసారి ఆన్ చేద్దాం, మోటార్ రన్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, మోటార్ రన్ అయింది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ రోజు అయితే మొత్తానికైతే ఒక రైతుకు సంబంధించినటువంటి వ్యవసాయ మోటార్కు సంబంధించినటువంటి డబ్బాను, ఐరన్ డబ్బా ఉంటే తొలగించి ఈ ప్లాస్టిక్ డబ్బాను ఫిట్ చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనం అసలే వర్షాకాలం కాబట్టి ప్రతి రైతులు ఇంకా ఎవరైనా ఇలాంటి ఐరన్ డబ్బాలు ఉంటే తొలగించి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఫిట్ చేసుకొని మనము ముందు జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి J C boy A to Z vlogs.